మన తెలుగు సినిమా పరిశ్రమలో ఎందరో పేరెన్నికగల నటీమణులు ఉన్నారు. నిజానికి వారిలో కొందరు అలా సినిమాలు చేసి వెళ్ళిపోగా మరికొందరు చేసినటువంటి పాత్రల రూపంలో మన హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆ విధంగా తెలుగు సినిమా పరిశ్రమలో సిల్క్ స్మిత గారికి ఎంతో మంచి పేరుంది. నటీమణిగా ఆమె చేసినటువంటి ఎన్నో సినిమాల్లోని పాత్రలు, అలానే ఆమె చేసినటువంటి డ్యాన్సింగ్ క్యారెక్టర్లు ఇప్పటికీ కూడా మనకు గుర్తుండిపోతాయి. ఆ విధంగా సిల్క్ స్మిత గారు ప్రస్తుతం భౌతికంగా మన మధ్య లేనప్పటికీ కూడా ఆమె చేసినటువంటి పాత్రలు, చేసినటువంటి డ్యాన్సింగ్ సాంగ్స్ రూపంలో మనల్ని ఎప్పుడూ కదిలిస్తూనే ఉంటారు. నిజానికి సిల్క్ స్మిత గారికి సంబంధించిన ఏ పాట అయినా కానీ, సన్నివేశమైనా కానీ ఇప్పటికీ వచ్చినప్పటికీ కూడా ఆడియన్స్ నుంచి వాటికి విపరీతమైనటువంటి రెస్పాన్స్ లభిస్తూ ఉంటుంది. విశేషంగా ఆమె తెలుగుతో పాటు పలు ఇతర భాషల్లోని స్టార్ నటుల సరసన పలు సినిమాల్లో నటించడం జరిగింది. ఆమె చేసినటువంటి అనేక సాంగ్స్ ఇప్పటికీ కూడా గుర్తింపును సంపాదించుకున్నాయి. ఇక ఇటీవల ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో, ముఖ్యంగా యూట్యూబ్లో వైరల్ అవుతుంది. దాని ప్రకారం కొన్నేళ్ల క్రితం తొలిసారిగా ఆమె ఒక స్టేజ్ షోలో భాగంగా మీడియాతో మాట్లాడుతున్నటువంటి వీడియో అది. నిజానికి ఎక్కువగా మితభాష అయినటువంటి సిల్క్ స్మిత గారు బయట కూడా పెద్దగా మాట్లాడరట. అలానే షూటింగ్స్లో కూడా తన పని మాత్రమే తాను చూసుకొని వెళ్ళిపోతుంటారట సిల్క్ స్మిత. మొత్తంగా నటిగా అందరి నుంచి మంచి పేరు సంపాదించినటువంటి సిల్క్ స్మిత గారు అప్పట్లో హఠాన్మరణం చెందటం ఇప్పటికీ కూడా ఆమె అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. నటిగా ఎందరి హృదయాల్లోనో మంచి పేరు సంపాదించినటువంటి సిల్క్ స్మిత గారు ఎప్పటికీ మన మధ్య నిలిచే ఉంటారు.